వైసీపీలో సీన్ మారుతుంది, ఒక రకంగా ఊపొస్తుంది. కొన్ని కొన్ని సర్వేలు అయితే ఎంత చించుకున్నా ఒక టఫ్ పోటీ అయితే ఇస్తుంది, కానీ ప్రతిపక్షం ఆంధ్రప్రదేశ్లో గెలిచేది మాత్రం వైసీపీయే అంటుంది. ఈ సర్వేలు, ఈ పరిస్థితులను చూసిన వైసీపీలో అసంతృప్తులకు జగన్మోహన్ రెడ్డి గారు ఫైనల్గా ఒక ఆప్షన్ అయితే ఇచ్చారు. ఆప్షనే కాదు, గుడ్ న్యూస్ అని చెప్పాలి. టిక్కెట్లు దక్కలేదని ఎవరూ కూడా పార్టీ వదిలి వెళ్లాల్సిన అవసరం లేదు. పార్టీలోనే కొనసాగితే మళ్ళీ తామే అధికారంలోకి వస్తాం కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకు వాళ్ళ పనితీరుకు సంబంధించి వాళ్లకు సరైన పదవులు ఇవ్వడానికి తాము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఒక ప్రకటన చేశారంట. అంతర్గతంగా ఎవరైతే అలకబూనారో, ఎవరైతే మౌనంగా ఉన్నారో, సీటు దక్కట్లేదని ఎవరైతే నిరాశతో ఉన్నారో వాళ్ళందరూ ఆ సంతృప్తులు ఎవరు పార్టీ నుంచి బయటకు వెళ్లాల్సిన అవసరం ఏం లేదు. పార్టీ గెలుపు కోసం తీసుకుంటున్న నిర్ణయాలే తప్ప వ్యక్తిగతంగా ఎవరి మీద తనకు ద్వేషం లేదు అంటూ ఓపెన్గా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేశారంట. ఈ నేపథ్యంలోనే సీట్ వస్తుందో రాదో, పక్క పార్టీలోకి వెళ్ళి అనవసరంగా చేతులు కాల్చుకోవడం ఎందుకు, మళ్ళీ ఒకవేళ వైసీపీ అధికారంలోకి వస్తే ఒక ప్రతిపక్ష పార్టీలో ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పటికప్పుడు పార్టీ మారితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు, ఒకవేళ తీసుకున్నా ఏ పదవి ఇవ్వకపోవచ్చు. అదేదో ఇదే పార్టీని అంటిపెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారి వెంటే నడిస్తే రేపొద్దున్న అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఏదో పదవి అయితే వస్తుంది, ఏ ఎమ్మెల్సీయో ఏదో ఒకటి. ఎందుకంటే బలం పెరుగుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా పదవులు అయితే గ్యారంటీగా వస్తాయి, లేదంటే ఏ చైర్మన్ పదవైనా వస్తాయి. అదే ప్రతిపక్షంలో ఉన్న పార్టీలోకి వెళ్తే ఏది ఉండదు కదా. ఒక రకంగా అసంతృప్తులను ఆ రకంగా బుజ్జగించడం మొదలుపెట్టారు. అంటే ఏ ఒక్కరిని వదులుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా లేరు అనేది ఒక సంకేతం. నాయకుల్లో కూడా ఇప్పుడు ఒక ఆలోచన మొదలైంది. అందుకే అసలు చేరికలు ఉంటాయా లేదా, టీడీపీలోకి వెళ్తారా లేదా అనేది కూడా ఒక సందేహం.